Hi friends, welcome to my channel. ఏపీలో రేపటి నుంచి ఏపీ ప్రజలకు 4 పథకాలకు సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతున్నారు. తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి 7,500 రూపాయలు, అలాగే 10,000 రూపాయలు, మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి 15,000 రూపాయలు, అలాగే 18,750 రూపాయలు, ఇక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 4,000 రూపాయలు, అలాగే 2,000 రూపాయలు అనేది అయితే బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది అయితే కనుక ఎక్కువ మందికి అయితే తెలుస్తుందన్నమాట. ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకు రేపటి నుంచి 4 పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేస్తున్నారు. అందులో మొదటగా చూసుకుంటే తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే డబ్బులు జమ చేస్తున్నారు. jagananna vidyadeevena పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేస్తున్నారు. మార్చి 1వ తేదీన అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనకు jagananna vidyadeevena పథకం ద్వారా డిగ్రీ ఆపైన చదివే విద్యార్థులకు, డిప్లొమా ఐటీఐ చదివే విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ కింద అయితే కనుక 4 విడతల్లో అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో మీకు గత ఇన్స్టాల్మెంట్లో ఎంతైతే డబ్బులు వచ్చాయి ఇప్పుడు కూడా అయితే రావడం జరుగుతుంది. మీ యొక్క టోటల్ కాలేజ్ ఫీజుని మీరు 4తో డివైడ్ చేసుకుంటే ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి మీకు ఎంత వస్తుందనేది తెలుస్తుంది. మార్చి 1వ తేదీన మనకు కృష్ణా జిల్లా పామర్రులో అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక రెండో పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు మహిళలకు సంబంధించి ebc nestam మూడో విడత 15,000 రూపాయలు అయితే జమ చేస్తున్నారు. సో మనకు ఈ యొక్క ebc nestam పథకం ద్వారా అయితే కనుక అగ్రవర్ణ పేద మహిళలైనటువంటి బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలకు 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన వారికి అయితే కనుక ఈ యొక్క 15,000 రూపాయలు అయితే జమ చేస్తారు. ఇది మార్చి 3వ తేదీ కానీ లేదంటే కనుక 4వ తేదీ కానీ జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది కర్నూలు జిల్లా నుంచి అయితే కనుక విడుదలైతే చేయనున్నారు. వీటి తర్వాత మరొక పథకం మహిళల కోసం చూసుకున్నట్లయితే మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 4వ విడత 18,750 రూపాయలు అయితే విడుదలైతే చేయబోతున్నారు. ఈ పథకం ఇప్పటికే అనేక సార్లు వాయిదా అయితే పడింది. ఇక ఫైనల్గా కొత్త డేట్ను అయితే అనౌన్స్ చేయడం జరిగింది. మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన మహిళలకైతే డబ్బులు జమ చేస్తారు. ఇక మార్చి 7వ తేదీన అనకాపల్లి పర్యటనలో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నారనమాట. సో మార్చి 7వ తేదీ అనకాపల్లి నుంచి అయితే కనుక 18,750 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఆల్రెడీ మనకు ysr rythubarosa, PM Kisan మరియు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కనుక నిన్నటి రోజున సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదలైతే చేయడం జరిగింది. సో ఈ యొక్క రెండు పథకాల ద్వారా అయితే కనుక మనకు ఈ యొక్క PM Kisan 16వ విడత కింద 2,000 రూపాయలు, అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకం కింద అయితే కనుక దాదాపుగా 1,04,000 రూపాయల చొప్పున వడ్డీ రాయితీ డబ్బులు 2021-22 రబీ సీజను, అలాగే 2022 ఖరీఫ్ సీజన్లకు సంబంధించి నిధులు అయితే విడుదల చేశారు. ఆ యొక్క డబ్బులు అనేది మనకు వారం నుంచి 10 రోజుల్లోపు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో మీకు డబ్బులు వచ్చాయా లేదనేది అయితే కనుక ఒకసారి అయితే కనుక మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. మీకు ఈ వారంలో ఎప్పుడైనా కానీ జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.